167 గజాల నుంచి 400 గజాల వరకు అయితే ఓపెన్ ప్లాట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. ఒకసారి అటు చూడొచ్చు మనము, అటు సైడ్ చూస్తే మనకి మెయిన్ రోడ్ అక్కడే అయితే ఉండడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, మొత్తం కూడా మెయిన్ రోడ్ అండి. పక్కనే మనకి శ్రీ హిందూ కాలేజ్ కూడా మనకి పక్కకే ఉండడం అయితే జరిగిందండి. ఇది మొత్తం కూడా వారాహి హోమ్స్, చాలా సూపర్ గా ఉన్నటువంటి ఒక ఓపెన్ ప్లాట్స్ దగ్గరికి అయితే మిమ్మల్ని అయితే తీసుకొచ్చినాను. మంచి ప్రైమ్ లొకేషన్ లో ఇదంతా ఉన్నది. ఇది ఎక్కడుంది, ఏంటిది, ఇవన్నీ విషయాలు కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి.
చాలా సూపర్ గా ఉన్నది వెంచర్ మొత్తం కూడా. ఇది మొత్తం రోడ్ అండి మనం చూసేది. మనకి ఇక్కడ నుంచి హైవే పక్కకే ఉండడం అయితే జరుగుతుంది. ముందుగా హైవేని కూడా చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి. ఇది సాధారణ ఓపెన్ ప్లాట్ అయితే కాదు, పూర్తిగా HMDA ఆమోదం చెందినటువంటి TS RERA project అండి మొత్తం కూడా. ఒకసారి చూస్తున్నారు కదా, హైవే అనేది హైవే నుంచి పక్కకే మనకి కనిపిస్తూ ఉంది. మొత్తం కూడా హైవే నుంచి మనకి అటాచ్డ్ గా వేసి వచ్చే వాకబుల్ డిస్టెన్స్ లోనే అయితే ఉండడం అయితే జరుగుతుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నదండి వెంచర్ కూడా. ఇది మొత్తం ఎక్కడుంది, ఏంటిది, ఇవన్నీ విషయాలు మనం మాట్లాడుకుందాము. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూస్తేనే మనకు కూడా అర్థమవుతుంది. చాలా తక్కువ ధరలో ఓపెన్ ప్లాట్స్ అనేది రావడం అయితే జరిగిందండి. ఒకసారి వెంచర్ చూడండి, ముంగట మనకి వెంచర్ కూడా కనబడుతూ ఉంటుంది. ఆ హైవే ముందు మనకి మంచి కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, అన్ని కూడా ఉండడం అయితే జరుగుతుంది. ఒకసారి చూడండి వెంచర్. మనం పైనుంచి డ్రో వ్యూ చూస్తే మాత్రం ఎలా కనిపిస్తుందో ఇది మొత్తం కూడా. ఇది బ్లాక్ టాప్ రోడ్ కూడా ఇక్కడ నుంచి మనకి కనెక్టివిటీ అయ్యే విధంగా ఉంటుంది. మనము వాకబుల్ డిస్టెన్స్ లో అయితే వెంచర్ కి అయితే వెళ్ళిపోవచ్చు అండి. మొత్తం కూడా వెంచర్ లో మనకి రోడ్స్ కూడా చూసుకోవచ్చు. సీసీ రోడ్ కూడా మనకి 30 ఫీట్ 40 ఫీట్ రోడ్స్ కూడా ఉండడం అయితే జరిగింది. అదే విధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉంటుంది. ప్రతి ఫ్లాట్ కి ప్రత్యేకమైన వాటర్ పైప్ లైన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కూడా ఉండడం అయితే జరుగుతుందండి. మొత్తం కూడా విత్ ఎల్ఈడి పోల్స్ తో పాటు ఉంటుంది. మొత్తం రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది. ఇది మొత్తం గేటెడ్ కమ్యూనిటీ విత్ 24/7 సెక్యూరిటీ కూడా ఉండడం అయితే జరుగుతుంది. ల్యాండ్స్కేపింగ్ కూడా చాలా అద్భుతంగా చేయబోతున్నారు. మనము ఈ ప్రాజెక్ట్ చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఉందో. ఇది ఆఫర్ ప్రైస్ అని కూడా చెప్పుకోవచ్చు మనము. ఇప్పుడు ప్లాట్ సైజుల విషయానికి వస్తే వివిధ సైజుల్లో మనకి అందుబాటులో అయితే ఉన్నాయి. మన బడ్జెట్ లో సెట్ అయ్యే ఆప్షన్స్ లో అయితే ఉంటాయండి. మొత్తం కూడా మన రెసిడెన్షియల్ జోన్ ఇది మొత్తం కూడా మంచి ఇన్వెస్ట్మెంట్ కూడా సూపర్ గా ఎంపిక అని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రైస్ విషయానికి వస్తే మనకి బ్రౌజర్ ప్రైస్ వచ్చేసి మనకి చదరపు గజానికి 32,000 రూపాయలు అయితే చెప్తూ ఉన్నారు. ఇది ఆఫర్ ప్రైస్ అండి. మనకి ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్స్ కూడా ఉంది, ఎందుకంటే ఇది ఫ్రీ లాంచ్ ఆఫర్ కాబట్టి ఇంకా తక్కువ కూడా చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మనకి పూర్తి వివరాలు అయితే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తారు. వెంచర్ స్టార్టింగ్ లోనే ఉంది కాబట్టి మనకి ధర తక్కువ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. మనకి వెంచర్ ముందు కూడా మనకి ఆర్చ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది మొత్తం 100% క్లియర్ గా టైటిల్ ఉన్నటువంటి వాస్తుతో అయితే ఉండడం అయితే జరుగుతుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది. దీని లొకేషన్ హైలైట్స్ అంటే TCS Tata నుంచి మనకి ఒక 5 నిమిషాలలో వచ్చే అండి. ఇది మొత్తం కూడా మనకి 5 మినిట్స్ లో ORR నుంచి కూడా రావచ్చు. ఇది మొత్తం మీకు హైవే అని చెప్పాను కదా, ఇది ఇబ్రహీంపట్నం హైవే అండి. మొత్తం కూడా 5 మినిట్స్ డ్రైవ్ లో మనం BDL, NCG, octopus లాంటి దగ్గర కూడా మనం వెళ్ళిపోవచ్చండి. కేవలం 10 నిమిషాలలో మనం వండర్లా కూడా చేరుకోవచ్చండి. మొత్తం కూడా మీకు ఇంతకు ముందు చూపించాను కదా హైవే ముందు ఉన్నది మాత్రము శ్రీ హిందూ ఇంజనీరింగ్ కాలేజ్ అండి. అంటే మెనీ మోర్ కాలేజెస్ అయితే ఇక్కడ ఉండడం అయితే జరుగుతుందండి. మొత్తం కూడా ఇక్కడ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా near by Pallavi international school కూడా ఉన్నది. మనకి ఇది హైవే అండి. హైవే నుంచి అయితే మనకి రావడం అయితే జరుగుతుంది. చాలా చక్కగా ఉన్నటువంటి ప్రాపర్టీ అండి ఇది మొత్తం కూడా. దీని అయితే మిస్ చేసుకోవద్దు, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది. ఈ లొకేషన్ వచ్చేసి మనకి వారాహి హోమ్స్ అండి. మనకి Sheriguda దగ్గర ఉండడం అయితే జరుగుతుంది. మంచి లొకేషన్, క్లియర్ డాక్యుమెంట్స్ తోటి సరైన ప్రైస్ కి అయితే వస్తుందండి. మిస్ అయితే చేసుకోవద్దు. మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి, మీకు పూర్తి వివరాలు తెలియజేస్తారు తనైతే.
మీకు ఈ వెంచర్కి సంబంధించిన పూర్తి వివరాలు కూడా తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, నెంబర్కి కాల్ చేయండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుందండి. ఇది మొత్తం కూడా 6 ఎకరాలలో చేసినటువంటి HMDA venture అండి. మిస్ చేసుకోవద్దు, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి ప్లాట్స్ అయితే. చెప్పాను కదా, 167 గజాల నుంచి 400 గజాల వరకు అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you so much, thanks a lot.